ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే. చేద్దాం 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 చేద్దాం. సదుద్దేశంతో మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒక దృఢమైన సంకల్పాన్ని నెలకొల్పుకున్నాయి. దీంట్లో భాగంగా జూన్ 21వ తారీఖు మన గౌరవ ప్రధానమంత్రి గారు వైజాగ్ లో సుమారు 5 లక్షల మందితో యోగా స్టార్ట్ చేస్తున్నారు. ఈ యోగా కార్యక్రమాన్ని మద్దతుగా మనము కూడా ప్రతి గ్రామంలోనూ ప్రతి సచివాలయ పరిధిలో 144 సెంటర్స్ ఐడెంటిఫై చేస్తున్నాము. అన్ని చోట్ల యోగా జరుగుతుంది. యోగాలో పాల్గొని దీన్ని జయప్రదం చేయాలి. ముఖ్యంగా మనం అందరం ఆరోగ్యంగా ఉండాలంటే యోగానే మనకు ఏకైక సాధనము. ఇది మన భారతదేశంలో ఒక ప్రాచీనమైనటువంటి ఒక ఉద్భవించింది. ఇది దీన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందేదానికి వీలుగా సుమారు మన రాష్ట్రం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకి 2 కోట్ల మందితో యోగా చేయడానికి సంకల్పించాము. దీనికి మద్దతుగా మనందరము నిలబడి ఈ రాష్ట్ర గౌరవాన్ని కాపాడాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇక నుంచి ఈ మనకు యోగా ప్రిపేర్నెస్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీంట్లో విరివిగా పాల్గొని అందరూ యోగాన్ని నేర్చుకొని జీవితంలో యోగాన్ని ఒక భాగం చేసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ.